sannaga unnara? పొట్ట రాకుండానే బరువును పెంచుకోండి ఇలా. అవును, శరీర బరువు పెరగాలి అంటే అధికంగా ఆహార పదార్థాలను తీసుకోవాలి. కానీ ఎంచుకునే ఆహార పదార్థాలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలి. ఎలాంటి కెలోరీలను అందించని ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల mana arogyam పాడవుతుంది. పోషక విలువలను అధికంగా కలిగి ఉండి అధిక కెలోరీలను కలిగి ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలి. రోజు తీసుకునే దానికన్నా ఐదు వందల నుండి వెయ్యి క్యాలరీలు అదనంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యకర బరువు పెరుగుతుంది. మీరు తీసుకునే ఆహార పదార్థాలు ఆరోగ్యకర కొవ్వు, నాణ్యత గల ప్రోటీన్లను మరియు సంక్లిష్ట కార్బోహైడ్రేట్లను కలిగి ఉండాలి. పాల ఉత్పత్తులు బరువు పెరగడానికి అందుబాటులో ఉన్న ఆరోగ్యకర ఆహార పదార్థాలుగా వీటిని పేర్కొనవచ్చు. పాల నుండి ప్రోటీన్ మరియు కాల్షియంలను పొందుతారు. వెన్న మరియు పెరుగు వంటి పాల ఉత్పత్తులు ఆరోగ్యకర శరీర బరువును పెంచుతాయి. నట్స్ ఒక పిడికెడు నట్స్ నుండి కొన్ని వందల ఆరోగ్యకర క్యాలరీలను పొందుతారు. ఇవి ప్రోటీన్స్ ను, విటమిన్ ఇ మరియు ఫైబర్లను అధిక మొత్తంలో కలిగి ఉంటాయి. వీటిని సలాడ్లతో, భోజనంలో లేదా స్నాక్స్ గా కూడా తినవచ్చు. పీనట్ బటర్ కూడా అధిక మొత్తంలో క్యాలరీలను కలిగి ఉంటుంది. కావున సలాడు, శాండ్విచ్, టోస్ట్ వంటి వాటితో తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్లను నట్స్తో కలిపి తీసుకోవడం వల్ల బ్రేక్ఫాస్ట్లో మంచి పోషకాహారాలను పొందవచ్చు. సగం కప్పు రెసిన్లు రెండు వందల క్యాలరీలతో పాటు విటమిన్, మినరల్ మరియు ఫైబర్లను కలిగి ఉంటాయి. వీటిని సాయంత్రం సమయంలో స్నాక్స్గా కూడా తీసుకుంటే మంచిది. ఆరోగ్యకర కొవ్వు పదార్థాలు olive oil, canola oil, soya oil, ఆవాల నూనె మరియు కొబ్బరి నూనెలో కొవ్వు పదార్థాలను కలిగి ఉండే ఆహార పదార్థాలకు ఉదాహరణగా పేర్కొనవచ్చు. ఇవి మన గుండెకు చాలా ఆరోగ్యకరం మరియు ఒక చెంచా నూనెలో నలభై ఐదు క్యాలరీలను కలిగి ఉంటాయి. హోల్ వీట్ బ్రెడ్లను వీటిలో ముంచుకొని తినవచ్చు లేదా సలాడ్లలో కలుపుకొని తినడం వలన అదనపు క్యాలరీలను పొందవచ్చు. పండ్ల రసాలు ఆహారం తీసుకోవడం కన్నా ద్రావణాల ద్వారా అదనపు క్యాలరీలను పొంది అదనపు కొవ్వు పదార్థాలను పొందవచ్చు. తాజా మరియు స్వచ్ఛమైన పండ్ల రసాలను తాగడం వల్ల ఆరోగ్యకర బరువు పెరుగుతారు. ఒక గ్లాసు పండ్ల రసం వంద కంటే అధిక క్యాలరీలను కలిగి ఉంటుంది. వీటి నుండి శరీరానికి మంచి విటమిన్లు అందడమే కాకుండా అధిక మొత్తంలో క్యాలరీలు కూడా అందించబడతాయి.